ఫార్మా కంపెనీ తీసుకువచ్చిన నిర్ణయాన్ని సీఎం రేవంత్ రెడ్డి విరమించుకోవాలని బీజేపీ ఎంపీ డీకే అరుణ డిమాండ్ చేశారు. భూములు ఇవ్వడం లేదని రైతులపై కక్ష సాధింపులకు పోవద్దన్నారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ లగచర్లలో ఉన్న వారంతా పేదవాళ్లేనని ఆమె చెప్పారు. పబ్లిక్ హియరింగ్ కోసం పిలిచి బలవంతంగా భూములు లాక్కుంటున్నారని రైతుల అపోహ చెందొద్దని ఆమె అన్నారు. ఇక లగచర్లలో ఇంటర్నెట్ సేవలు నిలిపివేయడం, కరెంటు తీసివేయడం వంటి చర్యలు అవసరమన్నారు. ఇక అసలు ఇంత జరుగుతుంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైందని ఎంపీ డీకే అరుణ ప్రశ్నించారు.
పై కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కాడా స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి వెంకటరెడ్డి గారి పైన కానీ దాడి జరగడం అనేది విచారకరం, బాధాకరం. ముఖ్యంగా దాడి మరి జరగడం అనేటువంటి సంఘటన మీడియాలో చూస్తే నిజంగా అది ఏమాత్రం కూడా ఎవరమైనా కూడా దాని గురించి ఖండించాల్సిందే. ప్రతి ఒక్కరం కూడా అటువంటి ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాల పైన అధికారులు ప్రజల దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితులు ఉంటాయి. అధికారులు వారి డ్యూటీస్ ని వాళ్ళు నిర్వహించేటప్పుడు మరి వారిపైన ఏదైనా ఉంటే ఇష్యూ ఉంటే మాట్లాడుకుని శాంతియుతంగా వారిపైన మాట్లాడటము చేయాల్సి ఉండే. మరి అక్కడ జరిగినటువంటి పరిస్థితులను చూస్తే మటుకు అది విచారకరమే. అటువంటి సంఘటన జరగరాకున్నటువంటి సంఘటన జరిగింది అక్కడ. మరి దానికి కొంత మనం ఆలోచిస్తే కనుక ఆ సంఘటన నిజంగా అవాయిడ్ చేయాల్సినటువంటి సంఘటనని, ఆ సంఘటన జరగకుండా కలెక్టర్ పై కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కాడా స్పెషల్.